నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం రాజకీయ వ్యవస్థలో రాజకీయ పార్టీలన్నీ కూడా ఏదన్నా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన పైనే కేంద్రీకృతం చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లోని భారతదేశంలోని అత్యంత కీలకమైన ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాంగణంలో జరిగిన తొక్కిసలాట వ్యవహారం పైన ప్రస్తుతం రాజకీయ పరంగా రాజకీయ ముసురు అలుముకున్నట్టుగా కూడా కనిపిస్తుంది. మరి అన్ని పార్టీలు, టీడీపీ అధికారంలో ఉన్న టీడీపీ, కూటమిలో ఉన్న జనసేన పార్టీ, అదేవిధంగా బీజేపీ, మరి ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ, మరి పార్టీలన్నీ కూడా మరి తిరుమలలో జరిగిన ఘటనపై తొక్కిసలాట పైన ఎవరికి వాళ్ళే రకరకాల రాజకీయ మైలేజ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా ప్రస్తుత తీరు అర్థమవుతుంది. మరి రాజకీయ పరంగా అయితే అది చాలా పుణ్యక్షేత్రం, లక్షలాది మంది భక్తులు అనేక ప్రాంతాల నుండి వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న ప్రాధాన్యతను, ప్రఖ్యాతను గుర్తించి ఈవేళ ఈ తొక్కిసలాటని మరి రాజకీయాలు రకరకాలుగా విమర్శలకు దారితీసే విధంగా వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీ అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెంటనే స్పందించారు, యాక్షన్ తీసుకున్నారు, కఠోరంగా కఠినంగా వ్యవహరించేలా దృష్టి పెడతాను అని ప్రకటించారు చంద్రబాబు గారు. మరి వైఎస్ఆర్సీపీ నుండి కూడా ఇప్పుడు తనదైన శైలిలో తొక్కిసలాట పైన టోటల్గా తిరుమలలో జరిగిన తొక్కిసలాటకి చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన పోలీసు బలగాలన్నీ కూడా ముఖ్యమంత్రితో ఉండడం వల్లే తిరుమలలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. తొక్కిసలాట జరగడం వల్లే సామాన్యులు, అమాయకులు ప్రాణాలు కోల్పోయారనేది వైసీపీ ఆరోపిస్తుంది. మరి ఈ క్రమంలో సమన్వయ లోపం అనేది ప్రభుత్వం చెబుతుంది. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి ముందే అక్కడ ఉన్న టీటీడీ ఈఓ కానీ, జేఈఓ కానీ, అక్కడ ఉన్న విజిలెన్స్ అధికారులు కానీ వీళ్ళు కూడా ఎవరికి వాళ్ళే మాకు సంబంధం లేదన్నట్టుగా ఘర్షణ వాతావరణం సాక్షాత్ ముఖ్యమంత్రి ముందే జరగడం తీరే ఈవేళ అక్కడ ఉన్న పరిస్థితులు ఎలాగున్నాయి, మరి ఆ పర్యవేక్షణ ఎలాగుంది, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న పరిస్థితుల్ని ఏ విధంగా స్థానిక అధికార యంత్రాంగం నిర్లక్ష్యంతో వ్యవహరిస్తుంది అనేది చాలా సుస్పష్టంగా కనిపిస్తున్నట్టుగా కూడా ముఖ్యమంత్రి అధికారుల్ని హెచ్చరించిన సందర్భం కూడా కనిపించింది. వైసీపీ అయితే మన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొక్కిసలాటలో జరిగిన ఘటనని తిరుమల వెళ్ళినప్పుడు మరి అక్కడ అడుగడుగున అడ్డంకులు సృష్టించే ప్రయత్నం పోలీసుల నుండి ఎదురైంది.
కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాలకి ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రూట్ను వెళ్ళనీయకుండా ఉండడం వల్ల, కార్లన్నీ బ్రేక్ ఆఫ్ చేయడం వల్ల మరి జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటూ వెళ్ళి మరి బాధితుల్ని పరామర్శించారు. సహజంగా రాజకీయాల్లో ఈ మధ్య రాజకీయాల్లో 2019, 2024లోనే ఈ టైప్ ఆఫ్ రాజకీయాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకరు ముఖ్యమంత్రిగా ఉంటే ఒకలాగా, ఇంకొకరు ముఖ్యమంత్రి కూడా ఒకలాగా. ప్రతిపక్షం ఉన్నా అధికార పక్షం ఉన్నా రాష్ట్రంలో ఏదైనా ఘటన జరగరాని ఘటన జరిగితే ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి పరామర్శించడం, వాళ్ళ వంతు పాత్ర పోషించడం ఇది రాజ్యాంగంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ప్రక్రియ ఇదంతా. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో, అంటే గతంలో 2019, 2024లో కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు 2019, 24 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు కూడా మరి అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేక రకాలుగా పోలీసు ఆంక్షలు పెట్టి అడ్డుకున్న సందర్భాలు చూసాం. మళ్ళీ 24లో కూటమి వచ్చిన తర్వాత తిరుమలలో జరిగిన ఘటనని, జరిగిన తీరుని తెలుసుకుని బాధితులను పరామర్శించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు మరి అక్కడ పరిస్థితి చూస్తే పోలీసులు అడుగడుగు అడ్డు తగిలి మరి ఆయన కారు దించేసి కారు వెళ్ళలేకుండా ఏకంగా నడిచి వెళ్ళేలా అక్కడ పరిస్థితులు అక్కడ ఆ విధంగా కల్పించే ప్రయత్నం పోలీసులు చేయడం వల్ల ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేసిన మళ్ళీ ఎట్టి పరిస్థితులు అనుకున్న లక్ష్యం ఎవరైతే ఈ ఘటనలో గాయపడ్డారో వాళ్ళని పరామర్శించాలి కాబట్టి నడిచి వెళ్ళేవా కారులో వెళ్ళేవా ఎలాగనేది అనవసరం, ఖచ్చితంగా వారి దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని ఓదార్చాలని సంకల్పంతో వెళ్ళాలనేది పట్టుదలగా జగన్మోహన్ రెడ్డి గారు మరి తిరుమలలో బాధితులను పరామర్శించారు. ఈవేళంతా కూడా రాజకీయ పరమైన విమర్శలకి తావిస్తుంది తిరుమల ఘటన. మరి పవిత్రమైన ఆధ్యాత్మికంగా ఉన్న తిరుమలలో రాజకీయాలు చోటు చేసుకుంటే మరి అక్కడున్న పరిస్థితులను కూడా మళ్ళీ రాజకీయ పరంగా అక్కడ సిబ్బంది కూడా వర్గాల వారికి విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రాజకీయ ప్రమేయం లేని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రంగా ఉండేలా అక్కడున్న అధికార యంత్రాంగాన్ని, పటిష్టమైన అధికార యంత్రాంగాన్ని పెట్టి అక్కడ వ్యవస్థను నడిపితే బాగుంటుందనేది ఏపీ ప్రజలు ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. అదేవిధంగా ప్రతిపక్షంలో వైఎస్ఆర్సీపీ కూడా మరి ఇలాంటి ఘటన జరిగినప్పుడు రాజకీయ కోణం కంటే ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వానికి సహకరించాల్సిన అవసరం ఉందా లేదంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. రాజకీయ విమర్శలు వేరు, ఇక్కడ జరిగింది ఆధ్యాత్మికమైన ప్రాంతంలో, ఆధ్యాత్మిక ప్రాంతాల్లో రాజకీయాలు కూడా అవకాశం ఇవ్వకూడదు. కానీ ఇప్పుడు రాజకీయాలతోనే వ్యవహారాలన్నీ ముడిపడి ఉన్నాయి కాబట్టి తిరుమల వ్యవహారంలో మరి చిట్ట చివరికి వచ్చేసరికి ఎవరు బలవుతారు, బాధ్యులు బలవుతారా లేదంటే ఏ బాధ్యత లేకుండా అక్కడ నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న అధికార యంత్రాంగం బలవుతారా? చంద్రబాబు నాయుడు గారు ఎవరిని బలి చేస్తారు? ఇప్పటికే కొంతమంది ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా కొంతమందిని బదిలీ చేశారు. కానీ బదిలీయే కాదు, వారిపైన కఠిన యాక్షన్, కఠినంగా నిర్ణయాలు ఉండాలని చాలా మంది ఆ పరిసర ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయం, వైఖరి మరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన చందన బ్రదర్స్ లో జనవరి 2వ తేదీ నుండి భారీ డిస్కౌంట్స్ తో పాటు వెండి వెలుగులతో మెరిసిపోండి. మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సంక్రాంతి సందర్భంగా 30,000 రూపాయల పైన కొన్న వస్త్రాలపై స్పాట్ లో సిల్వర్ ఐటెం గిఫ్ట్ గా ఇవ్వబడును. ఇంతేకాకుండా సంక్రాంతికి మెగా గిఫ్ట్స్ సెలబ్రేషన్స్, ప్రతి 1499 రూపాయల షాపింగ్ పై ప్రతి ఒక్కరికి సర్ప్రైజింగ్ గిఫ్ట్, ఇది కూడా ఆన్ the spot. కేవలం 99 రూపాయల నుండి ఫ్యాషన్ వస్త్రాలు గొప్ప ప్రారంభం. 4,000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5,000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీ, 599 రూపాయలకే 2 రెయిన్బో రియాన్ కుర్తీస్, 333 రూపాయలకే 3 గర్ల్స్ లైక్రా షార్ట్ టాప్స్, 777 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 999 రూపాయలకే 3 క్యాజువల్ షర్ట్స్. విచేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.